నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. ప్రకాశం జిల్లా మార్కాపురంలో శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా తెల్లవారుజామున శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారు హనుమంత వాహనంపై శ్రీరామ అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. హనుమంత వాహనంపై విహరిస్తున్న శ్రీదేవి భూదేవి సమేత చెన్నకేశవ స్వామి వారిని దర్శించుకోవడానికి చుట్టుపక్కల గ్రామాల నుంచి ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఈ సందర్భంగా ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. జగిత్యాల జిల్లా కోరుట్లలోని సాయిరాంపురం కాలనీలో భక్త ఆంజనేయ స్వామి ఆలయంలో విగ్రహ ప్రతిష్టాపనోత్సవం ఘనంగా జరిగింది. పుణ్యాహవచనం, గణపతి, గౌరీ, నవగ్రహ స్థాపిత దేవతా హోమం నిర్వహించారు. అనంతరం స్వామివార్ల విగ్రహాలకు ప్రాణప్రతిష్ఠ చేశారు. తదుపరి ఆలయ ప్రాంగణంలో శ్రీ సీతారామచంద్ర స్వామివారి కళ్యాణ మహోత్సవం నేత్రపర్వంగా జరిగింది.
పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో పాహి రామ ప్రభో. ఇందిరా హృదయారవిందాదిరూఢ సుందరాకార ఆనంద రామ ప్రభో. ఎందు నీ చూడ నీ సుందరానందము కందులో కన్నులింపొందు శ్యామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రివైదే.
శ్రీకాళహస్తిలో శ్రీ జ్ఞాన ప్రసురాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి నిత్య కళ్యాణం నేత్రపర్వంగా జరిగింది. తొలుత ఉత్సవమూర్తులను పలు రకాల పుష్పాలతో శోభాయమానంగా అలంకరించి ప్రత్యేక వేదికపై కొలువుదీర్చారు. కలశ ప్రతిష్టాపన అనంతరం గణపతి పూజ, నవగ్రహ పూజ, కంకణధారణ పూజ, యజ్ఞోపవీత పూజ నిర్వహించారు. అనంతరం కర్పూర హారతులు సమర్పించి వేద మంత్రోచ్చరణలు, మంగళ వాయిద్యాల నడుమ స్వామి అమ్మవార్ల పరిణయోత్సవాన్ని కన్నుల పండువగా జరిపించారు. వేములవాడ రాజరాజేశ్వర క్షేత్రం భక్తజనంతో కిక్కిరిసిపోయింది. వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చిన భక్తులు తమ ఇష్టదైవమైన రాజరాజేశ్వర స్వామివారిని దర్శించుకొని మొక్కులు తీర్చుకున్నారు. కళ్యాణకట్టలో తలనీలాలు సమర్పించి ధర్మగుండంలో పవిత్ర స్నానాలు ఆచరించారు. సర్వదర్శనం, శీఘ్ర దర్శనం క్యూలైన్ల మీదుగా ఆలయంలోకి చేరుకొని స్వామివారిని దర్శించుకున్నారు. కోడె మొక్కులు చెల్లించుకున్నారు.
విజయవాడ ఇంద్రకీలాద్రిలోని శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వాళ్ళ దేవస్థానంలో చండీయాగం శాస్త్రోక్తంగా జరిగింది. ఆలయానికి విచ్చేసిన భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు.
మమ ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామ విత్రియవతు స్వాహ.
వాజినీవతి ధీనామ విత్రియవతు స్వాహ.
మహాసరస్వత్యాయేదన్న మమ ప్రణో దేవీ సరస్వతి
వీ సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామ విత్రియవతు స్వాహ.
స్వాహ. ప్రణో దేవీ సరస్వతి ధీనామ
వాజేభిర్వాజినీవతి ధీనామ విత్రియవతు స్వాహ.
ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామ విత్రియవతు స్వాహ.
భిర్వాజినీవతి ధీనామ విత్రియవతు స్వాహ. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామ విత్రియవతు స్వాహ.
ధీనామ విత్రియవతు స్వాహ. దేవీ సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామ విత్రియవతు స్వాహ.
ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామ విత్రియవతు స్వాహ.
అన్నవరం సత్యనారాయణ స్వామి కళ్యాణోత్సవాలు వచ్చే నెల పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగో తేదీ వరకు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో ఏర్పాట్లను పెద్దాపురం ఆర్డీఓ సీతారామరావు సమీక్షించారు. భక్తులను కొండపైకి తెచ్చేందుకు ప్రత్యేక ఉచిత బస్సులు అందుబాటులో ఉంచాలని నిర్ణయించారు. ఈ కార్యక్రమంలో అధికారులు, ఆలయ సిబ్బంది పాల్గొన్నారు. మహర్షులు ఎంతో దూరదృష్టితో మన ముందుంచిన పురాణ ఇతిహాసాలను, స్తోత్రాలను, అపౌరుషేయమైన వేదాలను అధ్యయనం చేస్తే ధర్మాచరణకు దోహదపడతామని, తద్వారా సమాజంలో ధర్మం పరడవిల్లుతుందని ప్రవచించారు ప్రముఖ వేద పండితులు. హైదరాబాద్ మోతీనగర్లోని శ్రీ శృంగేరి శారదా శంకర మఠం ఆధ్వర్యంలో అరవై నాలుగవ శ్రీ శృంగేరి శారదాపీఠ సఫరి కరాద్వైత వేదాంత సభ జరిగింది. బ్రహ్మశ్రీ విశ్వనాథ గోపాలకృష్ణ శాస్త్రి అధ్యక్షతన మూడు రోజుల పాటు జరిగిన ఈ కార్యక్రమంలో పలువురు వేద పండితులు పాల్గొని ధార్మిక ప్రవచనాలు అందించారు.
బ్రహ్మ సర్వజ్ఞము, అన్నీ తెలిసినవాడు ఈశ్వరుడు అనడానికి నీకేం ప్రమాణం అని అంటే శాస్త్రమే, వేదాలే ప్రమాణములు. ఈ వేదాలు ఎలా వచ్చాయి అంటే బ్రహ్మ నుండే వచ్చాయి. అంటే వేదాలకి కారణం బ్రహ్మ, కారణం అంటే ప్రమాణం. బ్రహ్మను తెలుసుకోవడానికి కారణం శాస్త్రం. అంచేత శాస్త్రము వేదము ఒకదాని మీద ఒకటి ఆధారపడినట్టుగా కనిపిస్తున్నాయి అన్నమాట మనకి. ఈశ్వరుడు యందు భక్తి లేకపోతే, శాస్త్రమందు ఆదరణ లేకపోతే మనకి సరియైన విషయాలు తెలిసేది అవకాశం లేదు. కనుక ఈశ్వరుణ్ణి సాధించి పెట్టడానికి అనుమానాది ప్రమాణాలు ఉన్నా శాస్త్రము చేత మాత్రమే దాన్ని తెలుసుకోవాలి అనేటువంటిది ఉంది. కాబట్టి దాన్ని మనం ఆదరించాలి అని.
వేదముల్లో ఉండే విషయాల్ని విపులీకరించి సులభంగా సరళంగా మనకు అందించటానికి ఈ శాస్త్రములన్నీ కూడా బయలుదేరినాయి. వీటి ద్వారా మనకు ధర్మాచరణ ముఖ్యము. అధర్మాన్ని పరిత్యజించటం, ధర్మాన్ని పరిగ్రహించి ఆచరించటం అనేటటువంటిది మన కర్తవ్యము అని. అయితే ప్రేక్షకులు చాలామంది ఉన్నారు. అందరూ అనుకోవచ్చు, మరి మేము వేదం చదువుకోలేదు, యజ్ఞం చేయలేదు, ప్రస్థానత్రయం చదవలేదు, సంస్కృతం రాదు, మరి ధర్మాచరణ ఎలా మాకు వస్తుంది? ఆడవాళ్ళు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు, అందరికీ అందరికీ అవకాశం ఉన్నది. ఎందుకంటే మనం నిన్న చెప్పుకున్నాం, అందరి కోరిక సుఖమే భూయా దుఃఖమే మా భూతని. ఈ పండితుల యొక్క కోరిక మాత్రమే కాదు, వేదం చదువుకున్న వాళ్ళ కోరిక మాత్రమే కాదు, శాస్త్రం చదువుకున్న వాళ్ళ కోరిక మాత్రమే కాదు, మరి అందరికీ ఈ కోరిక ఎలా తీరుతుంది అంటే దానికి విద్యారణ్య స్వామి వారు ఉపోద్ఘాత భాష్యంలోనే చెప్పారు, పురాణాదిభిరితి బ్రూమః. పురాణములు చదువుకోవాలి, రామాయణం చదువుకోవాలి, అష్టాదశ మహాపురాణములు చదువుకోవాలి, మహాభారతం చదువుకోవాలి, భాగవతం చదువుకోవాలి, ఉపనిషత్తులు చదువుకోవాలి, స్తోత్రములన్నీ కూడా చదువుకోవాలి. ఇదంతా కూడాను క్రోడీకరించి సులభంగా మనకు శంకర భగవత్పాదాచార్య వారు అనుగ్రహించారు. కనుక ఆ స్తోత్రములు చదువుకుంటే, ఈ వేదార్థం చదువుకుంటే, శాస్త్రాలు చదువుకుంటే, యజ్ఞయాగాలు చేస్తే ఎంత ఫలం, ఎంత ప్రయోజనం వస్తుందో, ఎంత జ్ఞానం వస్తుందో, అటువంటి ఫలం, అంత జ్ఞానం, అంత ప్రయోజనం స్తోత్ర వాంగ్మయాన్ని చదువుకుంటే కూడా వస్తుంది. ఏమీ సందేహం కూడా లేదు.
వేదంలో చెప్పబడినటువంటివి ధర్మములు, వేదంలో నిషేధింపబడినవి అధర్మములు. ఇక్కడ వేదపదము చేత కేవలము వేదములను మాత్రమే గ్రహించడానికి వీల్లేదు. స్మృతులు, పురాణములు ఇవి కూడా వేదోపబృంహకములు. శృతిం పశ్యంతి మునయః స్మరంతి చ తథా స్మృతిం. మనం సమస్త వేదరాశిని గ్రహించలేకపోవచ్చు. మన్వాదులు, మహానుభావులు, ఋషులందరూ కూడా సమస్త వేదములను గ్రహించి తత్సారభూతముగా అనేక స్మృతులను వ్యాసాది మునీంద్రుడు మహావిష్ణువు యొక్క అవతార స్వరూపులైనటువంటి ద్వాపర యుగమునకు విజ్ఞానావతార స్వరూపులైనటువంటి వ్యాస భగవానుడు అష్టాదశ మహాపురాణాలని రచించి అద్వైత వేదాంత దర్శనమును కూడా రచించి ఉన్నారు. ఇవన్నీ కూడా స్మృతుల కిందకే వస్తాయి. కనుక వేదములు ఎంతటి ప్రామాణములో ఇవి కూడా అంతటి ప్రామాణ్యము కలిగినట్టివే.
ఇవి ఈనాటి bhakthi visheshalu. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.